Welcome back to my channel. మన యూట్యూబ్ subscriber కోరిక మేరకు వెళ్తున్నాం. ఆల్రెడీ మీరు ఈ వాగు చూసే ఉంటారు. మా అడవికి వెళ్ళాలంటే ఈ వాగు దాటి వెళ్ళాల్సిందే మా ఊరు నుండి. ఎట్లా వెళ్తుందా బండి? మెల్లగా పోనీ. ఇది పెద్ద టాస్కే. దారి ఉందన్నారు మరి అక్కడ వరకు. ఏ మెల్లగ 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 మెల్లగ. ఇదో చిన్న పిల్ల కాలవ. ఇది వెళ్ళి ఇందాక మేము దాటాం కదా, ఆ వాగుకెళ్ళి కలుసిద్ది అనమాట. దాన్ని చేయించాలి రా బండి కొంచెం. తునికి చెట్టు, తునికి చెట్టు అండి ఇది.
చూద్దామా, తీసుకోదాం.
పోదామా? వచ్చేటప్పుడు వద్దామా? వచ్చేటప్పుడు వద్దాం.
ఏది
ఇది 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 అయ్యారు, చాలా ఉన్నాయి అయ్యారు. ఇగో
పైన ఫుల్గా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. గడుంది అన్న, గడుంది, గడ తెచ్చా.
ఎక్కగలరా మరి అంత పైకి? గడుందా?
ఆడుంది.
అవును, మీరందరూ ఈ అడవిని జల్లెడ పట్టేసినట్టున్నారుగా.
మస్తు తీయగున్నాయి. అది కాయ తీయగుంటాయి,
అవునా? సూపర్ ఉన్నాయా?
తీయగున్నాయి. టేస్ట్ మాత్రం బాగుంది. మస్తుంది బాబు, తిను. కాదు
బాగున్నాయి.
ఒకటి కాదు, గలుస్తే రాలుతాయి మంచిగా.
మురళి పళ్ళు వద్దాం ఫస్ట్.
పదండి.
ఆయన చెప్తే అర్థమవుతుంది.
సూపర్
వావ్,
సూపర్ టేస్టా? నువ్వు చాలా చిన్నగా ఉన్నాయి,
చూడండి, ఇవన్నీ మనకి ఫ్రీగా వస్తుంది, ఫ్రీగా దొరుకుతుంటాయి అడవిలో సంపద.
ఫ్రీగా దొరుకుతుంటాయి అడవిలో, అడవి సంపద. అడవిని జల్లెడ పట్టేసినట్టున్నారు మీరు. చాలా అన్ని పడిపోయినాయి.
అన్ని పండుగలు రాలిపోయినాయి వర్షానికి కొన్ని చాలా ఉండే.
పైన చూడు, నిన్నటి గాలికి చాలా రాలిపోయినట్టున్నాయి. పోయిన వాటిని
ఇది
కానీ చీమలు ఉన్నాయి చాలా. దీనికి లేవులే.
దీనికి లేవు అసలు, చీమలే లేవు.
అదేంటి
ఎక్కిరండి, మీరు కూడా ఎక్కి రావచ్చు. పుస్తకంగా తినొచ్చు. చేతులు తీసేసుకో, గుచ్చుకుంటా.
అక్కడే తినేద్దాం.
పైకి వచ్చి బలానికి ఇది
ఒకడైతే కొమ్మకెళ్ళండి.
మామ
గ్రేప్స్ గ్రేప్స్ అర్రే చీమలు ఉన్నాయి అదిగో
ఆ. ఏం కాదు, కొమ్మలు కొమ్మలు విరిసేసి ఎండలో పెట్టు, కొంచెం అయిపోతాయి చీమలు. ఇంకొన్ని చీమలు ఉన్నాయి,
కొమ్మని
తీయగా ఉంటాయిగా.
అందుకే తింటా ఉంటాయి కదా.
అక్కడ చెట్టు కొంచెం ఎక్కడానికి కూడా ఇబ్బందిగా ఉండే కొమ్మతోనే బ్యాలెన్స్ చేసుకున్నాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పైకి.
ఇదిగో నా మీద ఉన్నాయి అన్నీ.
నువ్వు ఒక్కడే ఉన్నావు. కోసేది
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక మంచ కూడా కనిపిస్తుంది మనకి. వెళ్దాం కాసేపట్లో.
ఉండు
మంచాలంటే మాకు చాలా ఇష్టం. అడవిలో దొరికే చాలా రుచికరమైన పళ్ళు ఇవి, మురళి పళ్ళు.
చాలా ఒక ఎలుగుబంటి వచ్చింది కదా. దేవుని భయ మా ఎలుగుబంటి పైన ఎక్కింది. కోతలాగా వచ్చింది అట్లే.
అబ్బా అబ్బా ద్రాక్ష పండ్లాగా ఉన్నాయిగా,
మొత్తం పండ్లే, ఒక్కటే గుత్తులు గుత్తులు.
మస్తున్నాయి కదా గుత్తులు గుత్తులుగా. గొర్రె పళ్ళు రాని అవి పట్టు, క్యాచ్ పట్టు.
ఇప్పుడు తీయాలి, వీడియో కాల్ చేసి పెద్ద వాళ్ళు ఊరించాలి కదా.
తీయగా.
ఏ తొందరగా కొయ్యాలి, మీరు తింటున్నారా ఆడుండి?
తింటూ పోతున్నాను నేను, ఎంజాయ్
ఎట్లా మరి గిన్నె నిండుద్దేమో అనుకున్నాంగా.
నేను.
ఇంకో చెట్టు దగ్గరికి వెళ్తున్నాం గాయస్. ఇందులో బాగానే ఉన్నాయి కాయలు, పళ్ళు.
రాకు ఇరుగుతుంది అది.
ఇదిగో మా వేటగాడు
కుక్కలు రెండు ఉన్నాయి, వాళ్ళ బాడీ గార్డ్స్.
రెండు కుక్కలను తీసుకొచ్చిండు, బాడీ గార్డ్స్ని తీసుకొచ్చిండు.
ఆగవా బాబాయ్ ఇది
అగో అక్కడికి పంపు ఇంకొద్ది.
చాలా పళ్ళు ఉన్నాయిలే. నువ్వు కోతనే ఉండే ఆడ కూర్చొని అది తీసుకెళ్ళిపోలేదు.
ముసుగులో పెట్టు.
కానీ మనము కొరకలేకపోతున్నానే, గట్టిగా ఉంటాయి గింజలు.
గుట్టుకు తెగుతారా?
తిని దిగుతాయా ఏమో.
కొరుకుతేనే పప్పు పప్పు ఎట్లా తెలుస్తుంది.
సరిపోతాయా?
దా
ఇటు ఇటు.
అడబా.
ఓకే, అవి తొందరగా అయిపోయి.
పనిలే.
తునికి చెట్టు ఎక్కుతున్నాడు మనోడు.
దులిపే ఈగ నన్ను వదలట్లేదు. అక్కడ తీవా ఉరుకుతాను.
ఈ ఒక చెట్టులోనే అన్ని దొరికినాయి. మా ఊరి దిగి వచ్చేస్తుండు దులిపేసి తునికి పళ్ళు. ఇగోండి, ఏ రాని చూయించు ఒకసారి ఎన్ని దొరికి. సగం ఉన్నాయి, ఇది తీసుకెళ్ళిపోదాం ఇక ఇంటికి. చాలు ఈ రోజుకి. పుష్కలంగా తిన్నాం మనం. ఏంటి కడుపు నొత్తుంది అమ్మా.
కడుపు నొస్తుంది.
ఇక ఇంటికి బయలుదేరుతాం గాయస్. తెచ్చిన నీళ్ళు కూడా అయిపోయినాయి, ఇంకా నీళ్ళు లేవు, మాకు దాహం అవుతుంది అడవిలో, వాటర్ లేవు. ఇంకా మురళి పళ్ళు కోసినాం, తునికి పళ్ళు కోసినాం ఈ రోజుకి. ఈరోజు అలా గడిచిపోయింది. ఏడో ఉంది.
అయిపోయింది ఫ్రెండ్స్. మెల్లగా
ఓ గుజ్జు ఎలా ఉంది? తీయగుందా?
చక్కెర చక్కెర వేసినట్టు తీయ ఉంది.
చక్కెర వేసినట్టుందా? తీయగున్నదా? బాగానే దొరికినాయి. సగం తిన్నాం మనం, సగం తిన్నాం, సగం ఉన్నాయి.
సగం తిన్నాం, సగం తిన్నాం, సగం ఉన్నాయి.
ఓకే, అయిపోయింది మా పని ఈరోజు.
అక్కడ ఒక చెట్టు ఉంది.
ఈరోజు ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Okay, ఏమైంది డ్రైవర్ మారారా? ఇక్కడ దిగాల్సిందే ఎలాగో.
దెబ్బలు తగులుతున్నాయి వాడికి.
దిగనా? దిగుతున్నా.